PMC ప్రేక్షకులందరికీ నమస్కారం. Bhinnanga Alochinchu కార్యక్రమానికి స్వాగతం. నేను మీ స్నేహ. ఈ వారం కూడా అద్భుతమైన కొటేషన్స్తో మీ అందరి ముందుకు వచ్చేసాను. ప్రతి వారం కూడా కొటేషన్స్ నెక్స్ట్ ఏంటి వస్తాయి, నాకు రిలేటెడ్గా ఏంటి వస్తాయి అని మీరు ఎలా అనుకుంటున్నారో నేను కూడా అలానే వెయిట్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ కొటేషన్ ఏమొస్తుంది, నాకేమైనా దగ్గరగా రిలేటెడ్గా ఉంటుందా ఈ కొటేషన్ అని ఆలోచిస్తూ ఉంటాను. బట్ ఈరోజు కూడా సేమ్ అవే థాట్స్తో నాకు రిలేటెడ్గా ఏమైనా ఉన్నాయేమో అని అనుకుంటూ ఈ వారం ఎపిసోడ్ కూడా నేను స్టార్ట్ చేస్తున్నాను. స్టార్ట్ చేసే ముందు మరి చక్కని వివరణ ఇవ్వటానికి, ఈ కొటేషన్స్ అన్నిటికీ చక్కని వివరణ ఇవ్వటానికి మనతో పాటు ఉన్నారు ప్రకృతి ఉమామహేష్ సార్. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే స్నేహ గారు.
తక్కువ పని చేసేవాడే తన గురించి తాను ఎక్కువ గొప్పలు చెప్పుకుంటాడు. ఎక్కువ పని చేసేవాడికి గొప్పలకు సమయం ఉండదు. సో ఇప్పుడు నేను చాలా సహనమూర్తిని అని అంటాను. That means నాకు సహనం లేనట్ట?
అంతే కదా, సహనమూర్తి అయినవాడు సహనంగా ఉంటాడు. నేను సహనమూర్తిని అని అసహనంగా చెప్పడు కదా.
ఓకే, నేను చాలా మంచోడిని, మంచోడు చెప్పడు.
నేను ఆయన మంచోడు చెప్పడు.
అందరికీ హెల్ప్ చేస్తాను, హెల్ప్ చేసినోడు చెప్పడు.
ఎందుకు చెప్తాడు? వాడికి అంత టైం ఎక్కడుంటుంది?
సార్ అంటే ఈ మాటలు చెప్పడం వెనకాతల ఒక గొప్ప రీజన్ ఉంటుంది సార్. ఏంటి అంటే ఇప్పుడు నేను హెల్ప్ చేస్తున్నట్టు 10 మందికి చెప్తే వాళ్ళు కూడా నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యి హెల్ప్ చేస్తారేమో కదా, అక్కడ కూడా ఒక మంచి ఆలోచనే ఉంది కదా.
వాళ్ళు ఆల్రెడీ చూస్తూనే ఉంటారు కదా, చెప్పే అవసరం ఏముంది? చెప్పడం కంటే చూసి నేర్చుకోవడం ఎక్కువగా ఉంటుంది. మిమ్మల్ని చూసి నేను ఎన్నో నేర్చుకుంటూ ఉంటాను, నన్ను చూసి మీరు నేర్చుకుంటూ ఉంటారు. చెప్పడం అనేది ఒక రకంగా మంచిదే, కానీ అది మన గొప్ప గురించి కాదు. జ్ఞానం చెప్పచ్చు, ధ్యానం వల్ల లాభాలు చెప్పచ్చు. చెప్పడం అనేది మన గురించి కాదు. రాముడి గురించి చెప్పామనుకోండి మంచిది. నా గురించి నేను చెప్పాను కూడా, ఇప్పుడు భిన్నంగా ఆలోచించలో నా గురించి నేను చెప్పాను అనుకోండి, మీరు వింటారా?
విన్ను.
ఎన్ని ఎపిసోడ్లు అయ్యాయా? That's all.
So మన కోసం మనం చెప్పుకుంటే అక్కడ ఏమీ మ్యాటర్ లేనట్టు అర్థం. పోనీ మన కోసం పక్కోళ్ళు చెప్తే?
వాళ్ళు చెప్పుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ గొప్పతనం. మనం చెప్పుకుంటున్నామంటే మనం టైం వేస్ట్ చేస్తాం. నిజంగా మంచి పనులు చేసేవాడు ఆ మాట కోసం కేటాయించే టైం కూడా మంచి పని కోసం ఉపయోగిస్తాడు. తన గొప్పలు చెప్పుకోవడం కంటే ఆ గొప్పలు చెప్పుకునే సమయాన్ని ఆ లోపల నేను ఇంకేదైనా చేయొచ్చు కదా. టైం వేస్ట్, టైం ఉండదు సీరియస్గా ఆ పనిలో ఉండేవాడికి.
ఈ కొటేషన్ మీరు మాట్లాడుతున్నప్పుడు నాకు కొంతమంది పర్సన్ స్ట్రైక్ అవుతున్నారు సార్. ఎందుకు నేను జడ్జిమెంట్లోకి వెళ్తున్నానేమో నాకు తెలియదు, కానీ కొంతమంది అట్లాగా ర్యాండమ్గా వచ్చి వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే ఎట్లా ఉంటుందంటే సార్, నేను కూడా ఇలానే క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాను. ఇప్పుడు మిమ్మల్ని ఎలాగా ఇది ప్రొఫెషనల్గా అవుతుంది, అది కొంచెం పర్సనల్గా అడుగుతూ ఉంటాను.
ఒక పర్సన్ ఉన్నారు. ఆ పర్సన్ తన దగ్గర మెడిటేషన్ నేర్చుకున్నారో వాళ్ళ పని ఏంటి అంటే 24/7 వచ్చిన వాళ్ళకి మాస్టర్ గొప్పతనం చెప్పడం. ఆయన ఎంత సాధన చేశారు ఏంటి అది ఇది. వాళ్ళు అలా చెప్పాలి అని ఈ పర్సనే వాళ్ళని ట్రైన్ చేశారనమాట.
That is wrong. వాళ్ళకు వాళ్ళు అనుభూతితో చెప్పచ్చు. ఇప్పుడు పత్రిసారి గురించి మనకు సార్ చెప్పాలి చెప్పమని చెప్పలే, మనం చెప్పుకుంటున్నాం. మనం చాలా ఎక్కువ అయిపోయి ఆనందం ఇన్స్పైర్ అయిపోయి సార్ గురించి ఎప్పుడు మాట్లాడుకుంటాం, ప్రతి ఎపిసోడ్లో సార్ గురించి మాట్లాడుకుంటాం. ఒక్క నిమిషమైనా సార్ ఎపిసోడ్ సార్ గురించి మాట్లాడుకోని సందర్భాలు చాలా రేరు. అది 200 ఎపిసోడ్లు బాగా చేస్తే ప్రతి ఎపిసోడ్లో ఒక్క నిమిషం అన్నా మాట్లాడుకుంటాం.
అంటే ఇప్పుడు ఆ పర్సన్ నాకు ఇచ్చిన క్లారిటీ ఏంటంటే చెప్పకపోతే వీళ్ళందరికీ ఎలా తెలుస్తుంది?
ఎందుకు తెలియాలి?
తెలిస్తేనే కదా నా మీద కొంచెం అటెన్షన్ ఉంటుంది, నా మాటకు ఒక పవర్ ఉంటుంది.
అంతే, నీ దగ్గర నిజంగా పవర్ లేదు, ఒరిజినల్ పవర్ లేదు. చెప్పడం వల్ల వచ్చిన పవర్ ఉంది, డూప్లికేట్ పవర్.
మనల్ని మనం హైప్ చేసుకోకపోతే ఎలా, వీళ్ళందరికీ ఎలా తెలుస్తుంది?
ఒక నిమిషం తర్వాత తెలియదా? ఇప్పుడు మనం ఇద్దరం ఒక నిమిషం మాట్లాడుకున్నాం, తెలియట్లేదా? ఇప్పుడు నేను ఒక నిమిషం మాట్లాడిన తర్వాత నాకు ఎంత క్లారిటీ ఉందని మీకు తెలియడం లేదా? తెలుస్తుంది కదా. రెండో నిమిషం తెలిసిపోతుంది. ముందే సెల్ఫ్ డబ్బా కొట్టడం వల్ల తెలుస్తుంది. ఓకే, వాళ్ళకి ఇష్టమై
అది ఓకే సార్. అది
ఉదాహరణకు ఒక ప్రోగ్రామ్కి వెళ్ళాం, ఇంట్రొడ్యూస్ చేసేటప్పుడు ఒక పలానా ఉమామహేష్ గారు 30 ఏళ్ళ నుంచి ధ్యానం చేస్తున్నారు, గొప్పవారు, అది ఇది ఎంత చెప్పినా అది 0.1%, ఎంత చెప్పినా 0.1%. ఒకసారి చెప్తుంటే నాకు నవ్వు వస్తుంటుంది, ఏం లాభం, పెద్దగా ఏం లాభం. ఆ తర్వాత అసలు విషయం ఆ తర్వాత మొదలు. అఫ్ కోర్స్ కొద్దిగా పాజిటివ్ ఒపీనియన్ రావచ్చు, కానీ ఆ పాజిటివ్ ఒపీనియన్ ఎంతసేపు నిలబడుతుంది? వాళ్ళకి వాళ్ళ ఇష్టంతో చెప్తే ఓకే, అందులో ఒక ఎనర్జీ ఉంటుంది. ఓపెన్లీ స్పీకింగ్, ఒక వ్యక్తి మీ ద్వారా ఇన్స్పైర్ అయ్యి మీ గురించి మీ పక్కన వ్యక్తికి చెప్పాడు అనుకోండి, అందులో ఒక ఒరిజినల్ ఫైర్ ఉంటుంది. అట్లా కాదు, మీరు ట్రైనప్ చేశారు మీ గురించి చెప్పడం ఎలా అనే దాని గురించి, అందులో అది ప్లాస్టిక్. మీరే యాంకరింగ్ చేస్తుంటారు కదా, మీరు ఒరిజినల్గా ఒక వ్యక్తి గురించి తెలిసి మాట్లాడినప్పుడు, తెలియకుండా ఒక పేపర్ తీసుకొని చదివి మాట్లాడినప్పుడు ఎంత డిఫరెన్స్ ఉంటుంది.
డిఫరెన్స్ ఉంటుంది సార్.
అందుకే నేను మిమ్మల్ని పెట్టుకున్నాను, నా గురించి కొంత కొంత తెలుసుకోండి. కొత్త యాంకర్లు వస్తే నాకు భయం వేస్తుంది, నా గురించి వాళ్ళకి పెద్దగా తెలియదు, మిమ్మల్ని అడుగుతుంటా, మేడం మీరే రండి, ఎందుకంటే ఆల్రెడీ మీకు ఒక అనుభవం ఉంది, ఒక ఎక్స్పీరియన్స్ ఉంది.
అవును అవును సార్,
కొత్త వాళ్ళు వచ్చారనుకోండి, నేను బాబా అన్నాను, వాళ్ళు బాబా. ఏం తెలియని వాళ్ళు ఒక్కొక్కసారి వచ్చి అడుగుతుంటారు, ధ్యానం తెలియదు, క్వశ్చన్లు అడుగుతారు. ఎట్లా జరుగుతారు? ఇంట్రొడ్యూస్ చేస్తారు. ఎట్లా ఇంట్రొడ్యూస్ చేస్తారు? Dummy, duplicate introduction. Most of the times ఇక్కడ మీ ప్రొఫెషన్ అది కాబట్టి మీరు తప్పక చేస్తుంటారు. కానీ మీకు ఆల్రెడీ తెలిసిన వ్యక్తి గురించి చెప్పడంలో ఒక ఆనందం ఉంటుంది, ఒక ఫైర్ ఉంటుంది, అందులో ఒక ఫీల్ ఉంటుంది.
ఉంటుంది. ఎగ్జాక్ట్‌లీ. అవును. అవును.
ఎస్, ఇతను నిజంగా మనం సరిగ్గా ఇంట్రొడ్యూస్ చేయాల్సిన ఒక వ్యక్తి, నాకు తెలుసు, ఆ మాటల్లో వేరే ఉంటుంది. అదర్వైజ్ మీరు ప్రిపేర్ అవుతారు. ప్లాస్టిక్ గొప్పగా చెప్పొచ్చు కాక, కానీ ఆ ఎనర్జీ ఉండదు.
ఎనర్జీ ఉండదు. ఎగ్జాక్ట్‌లీ.
గొప్పగా అందరికీ ఆకర్షణీయంగా చెప్పొచ్చేమో, చప్పట్లు కొట్టే విధంగా చెప్పొచ్చేమో, కానీ లోపల ఎక్కడో ఒక మూలన ఇది నాకు తెలియని విషయం అని మీకు తెలుస్తూ ఉంటుంది. అది ఒరిజినల్ కాదు.
ఇప్పుడు ఏదైనా మంచి పనికే అనుకున్నప్పుడు అంటే నాకు అనిపించింది ఏంటి అంటే, ఇన్ కేస్ ఆ పర్సన్ మంచి పని చేస్తున్నాడు. మంచి పని చేసినప్పుడు ఇలా పొగడటం, మంచి పని చేస్తున్నాడు కదా అని మనం సపోర్ట్ చేయటం కరెక్టే కదా సార్?
అది సపోర్ట్ చేయడం కరెక్టే.
హ్మ్.
ఆ వ్యక్తి అడగకూడదు నా గురించి గొప్పగా చెప్పండి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అది ఈగో బేస్డ్ అవుతుంది, superiority complex. That shows a superiority complex.
హ్మ్. హ్మ్.
మనం చెప్పొచ్చు, మీరు చెప్పొచ్చు, ఆ వ్యక్తి చెప్పకూడదు. నేను నా గొప్పతనాన్ని తీసుకొని మైక్లో చెప్పుకోకూడదు. నేను ఉదాహరణకు ఒక క్లాస్కి వెళ్ళాను, మీరు నన్ను ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు మీరు చెప్పొచ్చు, కానీ నేను మైక్ పట్టుకొని మీకు తెలుసా అసలు నేను సార్ దగ్గర ఎప్పటి నుండి ఉన్నాను, మీరు ఎవరు అప్పటి నుంచి లేరు, నేను సార్ దగ్గర one of the first 10 members, అసలు అప్పుడు పిరమిడే లేదు, అది గొప్పగా ఒక గంట సేపు చెప్పుకున్నాను.
హ్మ్. హ్మ్. సో ప్రౌడ్‌లీ సేయింగ్.
ఆ తర్వాత ఏందిరా వీడు ఏం చేస్తున్నాడు, ఒక్కసారి వింటారు, రెండుసార్లు వింటారు, మూడోసారి నమస్తే అన్న చాలా ఎక్కువైపోయింది, అసలు వచ్చిన పని ఏందో చెప్పు, అసలు ఎందుకు వచ్చావో చెప్పు.
హ్మ్.
ఎవరికి ఇష్టం మన గురించి గొప్పగా వినడానికి? ఒక్క నిమిషం, రెండో నిమిషం తర్వాత కమ్ టు the point.
అంటే నాకిప్పుడు ఒక డౌట్ సార్. ఇప్పుడు నేనే ఉన్నాను. నేను హిమాలయాస్‌కి కొన్ని సంవత్సరాలు ఎళ్ళిపోయాను. ఎళ్ళిపోయి మంచిగా సాధన చేసుకున్నాను. బోలెడంత ఎనర్జీతో తిరిగొచ్చాను. ఇప్పుడు నేను చెప్పకపోతే నేను హిమాలయాలకెళ్ళి బోలెడంత సాధన చేశాను. ఇప్పుడు నా దగ్గర బోలెడంత ఎనర్జీ ఉంది అని నేను చెప్పకపోతే ఆ పర్సన్‌కి తెలీదు కదా!
ఎందుకు తెలియాలి? వ్యాపారం, మీరేమైనా వ్యాపారం చేస్తున్నారు వాళ్ళతో?
హ్మ్.
మీరు వాళ్ళు చేయాల్సిన సహాయం చేయండి.
హ్మ్.
మీరు సహాయం చేద్దాం అనుకున్నారా, బిజినెస్ చేద్దాం అనుకున్నారా? You want encash others.
so, నేను ఎంత సాధన చేసినా కూడా చెప్పాల్సిన అవసరం లేదంటారు.
Ramana Maharshi చెప్పాడా కూర్చోబెట్టి
అంటే ఇప్పుడు నేను ధ్యానం అందరికీ బాగా చెప్పాలనుకుంటున్నాను.
ధ్యానం చెప్పండి, మీ గురించి ఎందుకు
అంటే నేను ఎంత శక్తివంతురాలనో తెలిస్తేనే కదా నా మాట వింటారు.
అయితే చూపించండి పవర్స్ అని సాయిబాబా చూపించినట్టు, అప్పుడు మీ చుట్టూ తిరుగుతారు వాళ్ళు.
హ్మ్.
You want encash people
okay.
అంటే వ్యాపారం చేద్దాం అనుకుంటే, సహాయం కాదు.
హ్మ్.
సహాయం చేసేవాడు డైరెక్ట్ సహాయంలోకి దిగొచ్చు కదా.
మీ గొప్పతనం అవతలాడికి కావాలా, ఆర్ మీ సహాయం అవతలాడికి కావాలా? మీరు బాగా డబ్బులు సంపాదించారు, నేను చాలా డబ్బు ఉన్నవాడని చెప్పుకున్నాను అనుకోండి, ఏంటి లాభం?
అంతే కదా! నా దగ్గర డబ్బులుంటే ఆళ్ళకెందుకు? నేను ఎంత హెల్ప్ చేస్తానో కావాలి ఆళ్ళకి.
That's all.
అంతే.
నాకేంటి, నా దగ్గర చాలామంది అంటుంటారు, నేను మిలియనీర్ బిలియనీర్ అయితే నాకేంటి అంటాను. ఒకటే ప్రశ్న, అయితే నాకేంటి?
హ్మ్.
నేను ఐఏఎస్ అయితే నాకేంటి? అయితే నాకేంటి లాభం?
అంతే కదా సార్.
ఒకతను ఒకసారి ఒక ఇంటికి వెళ్ళాను, చాలా పిలిచాడు, తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళాల్సి వచ్చింది. వెళ్తూనే నాకు 50 కార్లు ఉన్నాయన్నాడు. మంచిది, అయితే ఏంటి అన్నాడు. లేదు నాకు బాగా కంపెనీస్ ఉన్నాయి. అయితే ఏంటి బాబు, నన్ను ఎందుకు పిలిచావో చెప్పు first, come to the point. నాకు చాలా స్టార్స్ అందరూ తెలుసు, ఫిలిం ఇండస్ట్రీలో చాలామంది పరిచయం, అయితే నన్ను ఎందుకు పిలిచావు మరి, వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు కదా.
ఆళ్ళనే పిలవాల్సింది.
అంటే ఆయన భయం ఏంటంటే అవన్నీ చెప్తే నేను బాగా గౌరవిస్తానేమో అని. నేను చాలా తిక్కులు, నాకు తిక్కు ఉంది, అవి ఎక్కువగా చెప్తే అసలు గౌరవించు.
హ్మ్.
నేను ఒక ధ్యానిని, నాకు ధ్యానం తెలుసుకోవాలని చెప్తే గౌరవించేవాడు. మనకు తిక్కు ఉంది, ధ్యానం అనేది తిక్కు ఉంది, మనకు ధ్యానం తప్ప వేరేది పడదు, మిగతావన్నీ పడవు మనకి. శివజాతి మనది, శివుడి ద్వారా శివుడి ధ్యానం చేస్తున్నాం మనం.
హ్మ్.
శివుడికి ఏం పట్టవు, కార్లు బంగ్లాలు అయితే నాకేంటి, what next? ఆ కార్లో నేను దానం చేస్తావా పిరమిడ్కి? అప్పుడు నేను ఆనందపడతాను. నీకు 50 కార్లు ఉన్నాయి, అందులోంచి ఎన్ని కార్లు దానం చేస్తున్నావో చెప్పు. నా కార్లు నాకే సొంతం, ఉన్నది నలుగురు, 50 కార్లు ఉన్నాయి, అయితే ఏం చేసుకుని నేనేం చేయాలి ఇప్పుడు? సో ఇవన్నీ అనవసరమైన ఇన్ఫర్మేషన్ నాకు. Come to the point directly. అవతలాడికి ఉపయోగపడాలనుకోవట్లేదు, ఉపయోగపడాలనుకుంటే మీరు సహాయం చేయండి, గొప్పలు ఎందుకు చెప్పాలి? అవతలాడు ఎలా సహాయం చేసిన తర్వాత అబ్బా దేవుడు లాంటి వాడు వచ్చి సహాయం చేశాడు అనుకుంటాడు కదా, చెప్పకుండానే అనుకుంటాడు కదా.
అవును.
సహాయం కావాలా, సెల్ఫ్ డబ్బా కావాలా అవతలాడికి?
సహాయమే చూస్తారు సార్ ఎవరైనా.
That's all. షాప్కి వెళ్ళాము, షాప్ గురించి గొప్పగా చెప్పాడు అనుకోండి, నాయనా ముందు నాకు పనికొచ్చే ఐటమ్స్ ఏవో చూపించు ఈ షాప్లో అని అడుగుతాం మనం. ఈ షాప్ 30 ఏళ్ళ నుంచి ఉంది, 100 సంవత్సరాల నుంచి ఉంది, మేము చాలా క్వాలిటీ ప్రోడక్ట్స్ అమ్ముతాం అంటే అవన్నీ కాదు, నాకు ముందు ప్రోడక్ట్ చూపించు. Come to the point. Why are wasting my time? We should not waste our time and others time also with more introduction, unnecessary introduction.
Perfect sir. ఈసారి ఎవరైనా అలా ఎవరైనా వచ్చి నేనంతా ఇంత అంటే నాకేంటి అంటారు నన్ను. తర్వాత ఏం జరుగుతుంది? మా వెనకాతల ఉమా మహేష్ సార్ ఉన్నారు చెప్తానంటాను.
చెప్పండి, ఆడు తేడా సింగ్ అనుకుంటారు, ఆల్రెడీ జనాలు తెలిసి వీడు తేడాగాడని, ఆల్రెడీ మనకు మంచి పేరుంది, వీడు తేడా, వీడితో పెట్టుకోవడం అంటే ఊరికే పక్కకు తప్పుకోవడం పేరు.
పేరుందా? మీతో ఉండి నేను కూడా భిన్నంగా అయిపోయాను సార్. తేడా అనే కంటే భిన్నంగా. రీసెంట్‌గానే చెప్పారు మీరు చాలా భిన్నంగా ఉంటారు అని.
మరి ఎవరితో తిరిగితే వాళ్ళు అలాగే తయారవుతారు, పులులతో పులితే పులులాగే తయారవుతారు.
అంతే. వండర్‌ఫుల్ సార్. మరొక కొటేషన్ చూద్దాం.
ఇది నా దారి, నా ఆత్మ పురోగతి కోసం నా దారిలో నేను ప్రయాణిస్తున్నా. నా దారి మీకు నచ్చాలి అని లేదు, నచ్చకపోతే మీ దారి మీది, నా దారి నాది. నేను ఒంటరిగానైనా ప్రయాణించడానికి సిద్ధం. నా దారి రహదారిలా చెప్పారు సార్ ఫైనల్లీ రజనీకాంత్.
రజనీకాంత్ ఫ్యాన్ నేను,
నీకు నచ్చితే నా దారిలోకి రా, నచ్చకపోతే నీ దారి నీది, నా దారి నాది.
అంతే కదా.
అయితే మనకి ఈ డైలాగులు అందరితో వేయలేము కదా. కొంచెం కొంచెం అటాచ్మెంట్, కొంచెం బాండింగ్ ఉంటే నీ దారి నీది నా దారి నాది అనలేం కదా సార్.
నచ్చకపోతే మరి ఏం చేయాలి? ఏడ్చుకుంటూ కూర్చోవాలి.
అయితే మనం వాళ్ళ దారిలోకి వెళ్ళాలి, లేదంటే వాళ్ళు మన దారిలోకి రావాలి.
అది కూడా దారి అంటే ఇది స్పిరిచువాలిటీ గురించి వస్తుంది, not about relationships.
Yeah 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 yes yes.
So నేను ఈ భిన్నంగా ఆలోచించిన ఒక దారి ఏర్పాటు చేసుకున్నా ఉదాహరణకు. ఇది అందరికి నచ్చాలని రూల్ ఏం లేదు. ఇవన్నీ నా కోసం నేను రాసుకున్నవి. మీకు నచ్చితే వాడుకోండి, నో ప్రాబ్లం. లేదు నో ప్రాబ్లం, నచ్చితే మంచిది, నచ్చకపోతే ఇంకా మంచిది. ఎవరి దారి వాళ్ళది, ఇక్కడ ఏమి ఇబ్బంది లేదు. నేను ఎలాగో నా బిజినెస్ నేను చేసుకుంటూ పోతాను. ఎంతోమంది పత్తిసారి కొద్ది దగ్గరకు వచ్చారు, కొద్దిమంది వెళ్ళిపోయారు. సార్ ఆగిపోయారా? ఆయన దారిలో వెళ్ళాడు, ఆయన చేయాలనుకుంటే చేసుకుంటూ వెళ్ళిపోయారు. సింహం సింగిల్గా అయినా పోతూనే ఉంటుంది, పక్కన 10 సింహాలు ఉన్నాయా లేదా చూడదు, 10 గొర్రెలు ఉన్నాయా 10 సింహాలకు సంబంధం లేదు. ఒక లక్ష్యం పెట్టుకుంటుంది, స్ట్రైట్గా పోతుంది. మనకు కావాలంటే నేషనల్ జాగ్రఫిక్ ఛానల్లో చూడొచ్చు. అది కరెక్ట్గా ఒక జింకను టార్గెట్ చేస్తే పక్కన జింకలు ఏం కనబడవు, పక్కనే దగ్గరే ఉన్నాడు, అది ఫస్ట్ దాన్నే వేటాడే జింక వెంటనే పరిగెడతా ఉంటుంది. ఎట్లా పరిగెడుతుంటుందంటే పక్కన దగ్గరలో ఇంకో జింక ఉంటుంది, అది కనబడదు దానికి. ఇదే ఎలా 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 తిరుగుతూనే ఉంటుంది. మనం గమనిస్తే తన దారిలో తను వెళ్తూ ఉంటుంది సింగిల్గా. సరైన దారి తెలిసిన వాడికి సరికాని వాళ్ళ యొక్క తోడు అవసరం లేదు. సరికాని దారిలో ఉండేవాళ్ళు వాళ్ళు ఉన్నా లేకపోయినా వచ్చిన లాభం ఏమీ లేదు. నా దారిలో నేను వెళ్తున్నా, నా దారి మీకు నచ్చకపోతే మీరు ఉన్నా లేకపోయినా నాకు వచ్చిన లాభం ఏమీ లేదు, మీకు లాభం లేదు,
ఏదైనా కూడా ఫోర్స్ఫుల్గా అయితే నా దారిలోకి రా అని మనం చెప్పకూడదు, ఫోర్స్ఫుల్గా మనం వాళ్ళ దారిలోకి వెళ్ళకూడదు.
అంతే కదా.
కానీ if in case wife and husband ఒకరికి స్పిరిచువాలిటీ ఇష్టం, ఇంకొకరికి ఇష్టం ఉండదు. బట్ వాళ్ళు కూడా అట్లా ఫోర్స్ఫుల్గా చెప్పడానికి లేదు.
లేదు,
బట్ ఇప్పుడు ఒకరు ప్రాపంచికంగా ఉండి ఒకరు ఆధ్యాత్మికంగా ఉండి వాళ్ళు హ్యాపీగా కలిసి ఉండొచ్చు.
బాధ్యతలు పంచుకోవచ్చు. బాధ్యతలకు ఆధ్యాత్మిక సంబంధం ఏముంది? బాధ్యతలు పంచుకోవచ్చు. ఈ ప్రపంచంలో అందరూ బాధ్యతలు పంచుకుంటున్నారు.
ఈ మధ్యకాలంలో ఒక అమ్మాయితో నేను మాట్లాడాను. ఆయన ప్రాపంచికం, ఈ అమ్మాయి ఆధ్యాత్మికం. బాధ్యతలు షేర్ చేసుకుంటుంది. అంటే ఆయనకి నార్మల్ వంట చేయటం, ఇల్లు తుడటం, అన్నీ తనకి కావాల్సినవన్నీ రెడీగా 24/7 అవైలబుల్గా ఉంటుంది ఆమె. ఆయన ఈ అమ్మాయి నాన్ వెజ్ వండమంటున్నాడు.
ఈమె ఆల్రెడీ సత్యం తెలుసుకుంది కాబట్టి నేను వండను అంటుంది. ఇప్పుడు ఆమె చాలా ఫోర్స్లో ఉంది, ఆయన చాలా ఫోర్స్ చేస్తున్నాడు, నువ్వు నాన్ వెజ్ వండితేనే నువ్వు నాతో ఉండు, లేదంటే నువ్వు వెళ్ళిపో.
నమస్తే, మీకు ఏది కావాలి? భర్త కావాలా, దారి కావాలా?
ఆమెకి మరి ఇన్సెక్యూర్గా ఉంటుంది సార్. తను ఇప్పుడు భర్తను వదిలేసి వచ్చేస్తే ఎలా నేను జీవించాలి అని క్వశ్చన్ మార్క్ ఉంది.
లేదా ఆనందంగా ఉండండి, ఆనందంగా ఉండండి,
ఎలా ఉంటుంది సార్ మరి? నాన్ వెజ్ వండుతూ ఉండలేదు కదా ఆనందంగా.
ఏదో ఒక దారి ఎత్తుక్కోండి, ఆనందంగా నాన్ వెజ్ ఉండండి, ఆర్ ఆనందంగా వదిలేసి రండి. ప్రతిసారి చెప్పినట్టు ధైర్యంగా.
నాన్ వెజ్ వండినప్పుడు ఆనందం రాదు కదా సార్.
మరి ఏదైనా ఆనందంగా చేయాలి. ఆనందంగా వదిలేసి రావడానికి భయము, రైట్?
ఇది కూడా ఆనందంగా చేయలేరు కదా, ఆల్రెడీ సత్యం తెలిసింది, అర్రే పాపం నేను తనకి కర్మ, ఎందుకంటే వండేవాడికి కూడా కర్మే కదా, వడ్డించేవాడికి కూడా కర్మే కదా.
అయితే ధైర్యం చేయండి ఝాన్సీ లక్ష్మీబాయి లాగా. అయితే ఝాన్సీ లక్ష్మీబాయి లాగా ధైర్యం చేయండి, చరిత్రలో నిలిచిపోతారు, చరిత్రలో నిలిచిపోతారు. గాంధీ ధైర్యం చేయలేదా? అహింసా మార్గంలో ఒకటి పట్టుకున్నాడు. ఆ టైంలో స్వాతంత్రం కోసం హింసా మార్గంలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. నా దారే నాది, ఆయన దారి ఆయన ఎత్తుక్కున్నాడు కదా, దానికోసం ప్రాణాలు అర్పించారు కదా. ఒక దారి మీకు స్టిక్ అని అయినప్పుడు ఒకటి ఆ దారిలో కాన్ఫిడెంట్గానే నడవండి. అహింసా మార్గం ఎత్తుకున్నారు, వెరీ నైస్. అహింసా మార్గంలో ధైర్యంగా నడవండి, మళ్ళీ భయం ఎందుకు? కోర్టుకి వెళ్ళాడు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, చికెను మటను వండలేదు కాబట్టి కోర్టు నేను డైవోర్స్ ఇస్తానంటే ఒప్పుకుంటారా? తోలు తీసి పంపిస్తారు, అవునా కదా? అంటే బ్లాక్మెయిల్ చేసేవాడు భయం, ధైర్యంగా ఉంటే సత్యంలో ఉన్నవాడు భయంగా ఉన్నాడు, సత్యంలో ఉన్నవాడు సింహంలాగా ఉండాలి. మనము సరైన దారిలో ఉండి కూడా ధైర్యంగా లేకపోతే ఇట్లా ప్రతి ఒక్కడు భయపడిచ్చేవాడే. సింహం భయపడుతున్నాను, కుక్కలు కూడా భయపడిస్తాయి. ఒకటి ధైర్యంగా ఉండండి. నేను ఎపిసోడ్లు చేసుకుంటాను, నేను ఇంతే, నేను వండను. నిన్న మొన్న నాకు ఒక ఫ్యామిలీ ఫంక్షన్ పిలిచారు, సొంతం ఫంక్షన్, రానని చెప్పాను. నేను ఇంతే, వీడు ఇంతే లేరా భయ్, రాడు అంతే, ఫిక్స్ అయిపోయి ఆల్రెడీ. ఇప్పుడు కొత్త కాదు కదా వీడితో, వీడు రాడు. సొంత క్లోజ్, సొంత కూతురు, అక్క కూతురు, పిలవలేదు పాపం వాళ్ళు, రాడు. పెళ్ళికి వస్తారు, నాన్ వెజ్ వండకపోతే. నాన్ వెజ్ పెడితే రాను. ఏది కావాలి నీకు? నాన్ వెజ్ కావాలా, పెళ్ళి కావాలా? డిసైడ్ చేసుకో.
నార్మల్గా మ్యారేజెస్కి పెట్టారు కదా అయినా
పెడితే రాను.
ముందే చెప్తారు, రిలేషన్ లేదు ఏమీ లేదు, విడిపోతారు, పర్లేదా?
నేను కావాలా, ఏది కావాలి?
ఏది ముఖ్యం? చచ్చిపోయిన చికెన్ ముఖ్యమా, నేను ముఖ్యమా?
అంటే ఇక్కడ మీరు ఒక్కరు కాదు సార్, వచ్చే ఒక 500 మంది బంధువులకు ఆన్సర్ చెప్పాలి కదా అక్కడ.
ఎందుకు ఆన్సర్? వాళ్ళు ఏమన్నా అడుగుతారా?
మేబీ అడగొచ్చేమో.
అడిగితే రారా పెళ్ళికి, నా పెళ్ళికి చేశాను కదా, ప్యూర్ వెజిటేరియన్ మ్యారేజ్ వచ్చారు కదా, అది రావద్దని చెప్పండి. వచ్చి ఏం చేస్తారు వాళ్ళు? నాన్ వెజ్ కోసం వస్తారా, పెళ్ళి కోసం వస్తున్నారు వాళ్ళు? మనలో భయం ఉంది, మనలో జనాలంటే భయం ఉంది. సత్యంలో ఉన్నవాడు ధైర్యంగా ఉండాలి. ధైర్య సాహసే లక్ష్మి. సత్యంలో ఉన్నవాడు భయపడుతూ ఉంటే ఎలా? ఒకటి తగ్గించాలి, ఆర్ ఆనందంగా అడ్జస్ట్ కావాలి. ఆనందంగా మరొక దారి ఉంది. ఓకే, ఏదైనా కానీ సరెండర్నెస్ అంటారు దాన్ని. సరెండర్నెస్, శరణాగతి. పతియే
ప్రత్యక్ష దైవమా?
ఆర్ పతియే ప్రతిపక్ష దైవం అనుకోండి. ఏదో ఒకటి దాంట్లో ఫిక్స్ అవ్వండి.
చాలామంది లేడీస్ డైలమాలో ఉంటున్నారు సార్. ఇన్ కేసు పోనీ అలాగా పత్యే ప్రత్యక్ష దైవం అని అనుకొని చేద్దామన్నా ఇది అధర్మం కదా, ఇప్పుడు మరి నాకు కర్మ అంటుకుంటుందా అంటుకోదా అని ఒక.
అవునండి, ఏదో ఒకటి ధైర్యంగా చేయండి, అదో ఇదో
సరే సార్, నా డౌట్ అడుగుతున్నాను. ధైర్యంగానే చేస్తాను, అదో ఇదో చేస్తాను. నాకు ఇష్టం లేదు, నాకు నాన్ వెజ్ వండటం ఇష్టం లేదు నాకు. బట్ నా హస్బెండ్ నాకు ఫోర్స్ చేస్తున్నాడు, అయిష్టంగా వండుతున్నాను నేను. ఇప్పుడు నాకు సరే ఇష్టంగా వండుతున్నాను, నా కర్మ అంటుకుంటుందా అంటుకోదా?
ఇష్టంగా ఉండండి అంటున్నా. అంటుకుంటుంది, రెడీ కావాలి కదా దానికి.
అదేంటది మళ్ళీ?
ఎందుకు అంటుకోదు? మీరు వండుతున్నారు కదా.
నాకు ఇష్టం లేదు కదా వండటం.
నేను పాము విషయం అయిష్టంగా తాగితే, ఇష్టంతో తాగినా అయిష్టంగా తాగినా పాము విషయం విషయమే కదా.
అంటే ఒక ఫోర్స్ వల్ల చేస్తున్నాను కాబట్టి ఆ కర్మ ఆయనకి వెళ్తుంది కానీ నాకు ఎట్లా వస్తుంది?
మీరు ఇన్వాల్వ్ అయ్యారు కదా. ఇప్పుడు భీష్ముడిని ద్రోణాచార్యుని చంపలేదా?
అంటే వాళ్ళు వాంటెడ్లీ ఇన్వాల్వ్ అయ్యారు కదా సార్.
వాళ్ళు కూడా ఫోర్సే, they are forced. మరి వేరే దారి లేదు, లేకుంటే వాళ్ళు పాపం ఎందుకు ఇన్వాల్వ్ అవుతారు? వాళ్ళు కమిట్ అయ్యారు కాబట్టి పాపం. మీరు కమిట్మెంట్ ఇచ్చారు కదా, మీరు ముందే పెళ్లి చేసుకున్నారు కదా ముందే, అటు వండాలా?
సో ఇష్టంగానైనా ఇష్టంగానైనా ఏం చేసినా ఫైనల్లీ నా కర్మ అయితే వస్తుంది.
ముందే కృష్ణుడు చెప్పాడు కదా, కృష్ణుడు చెప్పాడు కదా, అందరికీ చెప్పాడు, బాబు మీరు మంచి వాళ్ళు. కర్ణుడు చెప్పాడు, భీష్ముడికి చెప్పాడు, ద్రోణాచార్యుడు అందరికి చెప్పారు. వాళ్ళందరూ వినలేదు. అయితే మరణం తప్పదు, మంచిది, మరణించడానికి మేము రెడీ అన్నారు. మరణించారు. అంటుకుంది కదా కర్మ. మంచి వాళ్ళు అయితే అంటుకోలేదా? ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు.
రైట్ సార్, చాలా చక్కని క్లారిటీ. ఎందుకంటే చాలామంది లేడీసు ఫ్యామిలీ నుంచి ఫస్ట్ వాళ్ళే మెడిటేషన్లోకి వస్తారు, వాళ్ళే సత్యం తెలుసుకుంటారు.
ఇది లేడీసా జెంట్స్ అనేది కాదు, ఎవరికైనా ఇది.
బట్ అంటే కొంచెం ఫోర్స్ ఉంటుంది సార్, జెంట్స్తో కంపేర్ చేసుకుంటే లేడీస్ మీద కొంచెం ఫోర్స్ ఉంటుంది వంట.
మీరు లేడీ కాబట్టి చెప్తున్నారు అట్లా, జెంట్స్ కూడా ఉన్నారు.
అయ్యో సార్ నిజం సార్, అలా ఉన్నారా అయితే?
మీరు లేడీ కాబట్టి మీరు లేడీ మ్యాటర్స్ తెలుసు కాబట్టి చెప్తున్నారు.
ఓకే ఓకే. అంటే వంట చేసేది ఇంట్లో లేడీ కాబట్టి ఖచ్చితంగా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించాను నేను.
అంతే
అలా పోనీ లేడీస్ are gents ఇలా ఫోర్స్ఫుల్గా చేసినప్పటికి కూడా కర్మ అన్నది ఉంటుంది, వాళ్ళు ఎంత ఫోర్స్ చేసినా.
అంతే కదా.
సో ధర్మం మీద నిలబడాలి అన్నప్పుడు దేనికైనా తెగించాలి. తెలిసిపోయింది కాబట్టి ఆల్రెడీ మనకి.
లేదంటే ఆనందంగా బావిలో దూకండి, ఆనందంగా చేయండి, అంతే కదా.
ఏం కర్మ వస్తే రాని అని చెప్పి ఆనందంగా దూకడమే. అంతే.
రెడీ. యుద్ధానికి వెళ్ళేవాడు చచ్చిపోవడానికి వెళ్తాడు, రెడీ అయ్యి వెళ్తాడు. నేను చచ్చిపోను అని మిలిటరీలో జాయిన్ అవుతారా?
లేదు కదా.
ఆనందంగా జాయిన్ అవుతాను, నేను రెడీ అని మిలిటరీలో జాయిన్ అయ్యేవాళ్ళు చాలామంది ఉన్నారు. Right, నేను చంపడానికి రెడీ, చావడానికి రెడీ అనుకున్నవాడు మిలిటరీకి వెళ్తాడు.
Do or die.
మనం కూడా అలా మిలిటరీ వల్ల తయారు కావాలి. I take inspiration from military people.
Wonderful sir, thank you, thank you so much. So ఈ వారం కూడా చాలా అద్భుతంగా మనం ఒక మంచి మంచి టాపిక్స్తో డిస్కషన్స్ చేసుకున్నాం. చాలామంది డౌట్స్ క్లియర్ అయ్యాయి అని అనుకుంటున్నాను. ఎందుకంటే మేబీ మీలో చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారేమో. సార్ చెప్పారు, అయితే నిలబడితే ధర్మం మీద నిలబడండి, ఝాన్సీ లక్ష్మీబాయి లాగా అవ్వండి, లేదు అంటే హ్యాపీగా పని చేయండి, బాధపడుతూ చేయొద్దు. ఎందుకంటే మీరు బాధపడుతూ చేసినా వస్తుంది కర్మ, హ్యాపీగా చేసినా వస్తుంది. సో మీకు ఆప్షన్ లేదు అనుకున్నప్పుడు హ్యాపీగా ఉండండి ఫైనలీ. సో చాలా మంచి పాయింట్ ఇచ్చారు, మీ అందరికీ చాలా ఉపయోగపడింది ఈ యొక్క మంచి కొటేషన్ అండ్ దీని ద్వారా వచ్చిన జ్ఞానం అని భావిస్తూ మరి ఇది ఇవాల్టి Bhinnanga Alochinchu కార్యక్రమం. మరొక Bhinnanga Alochinchu కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. చూస్తూనే ఉండండి PMC channel.